హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇక్కడ నేనైతే ఇంకా దోశ ఇడ్లీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట పొద్దునికి. ఇక్కడ చూసినారా, ఇది నిన్నటి వీడియో. ఇక్కడ దోశ పిండి ఇడ్లీ పిండి ఉంది. మార్నింగ్ లేయంగానే ఇవి మంచిగా పులుస్తాయి అన్నమాట. ఇడ్లీ పెట్టేశాను. ఇడ్లీ పెట్టిన తర్వాత ఇంక ఇవి నిన్న నైట్ వేపి పెట్టేసుకున్నాను అనమాట. ఇంక ఇప్పుడు మిర్చిని కూడా వేపి ఒక 10 నిమిషాలు వాటర్లో తడిపిన తర్వాత నేను మిక్సీ పడతాను. అందుకే చట్నీ కొంచెం ఒదుగుతుంది అనమాట. ఇక నేను మిర్చి తుంపి వేపుకోవాలి. ఇట్లుంది. లేయంగానే ఇడ్లీ అయితే పెట్టేశాను. నేను అనుకున్నా లైవ్ పెడదాం అనుకున్నాను, ఇంకా రేపటి నుంచి అయితే లైవ్ పెడతాను. ఇంకా హడావిడి హడావిడి అయిపోయిందనమాట. ఇక నేను లేచి కిందికి వచ్చేవరకు పిల్లలు కూడా లేచి వచ్చేసినారు, అమ్మ ఎటు పోతున్నామని. అన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నా కదా, ఇక సడన్గా వీళ్ళకి రెడీ అయిపోయి వచ్చేసరికి అప్పుడు లేచి వచ్చేసినారు అన్నమాట. ఇట్టుంటుంది మా బండి, టిఫిన్ బండి. చూసినారా, అంబ్రిల్లా పెట్టేశాను చూసినారా. కాకపోతే ఇక చాలా రోజులు గ్యాప్ వచ్చేసింది కదా, చాలాసేపు ఎవ్వరూ రాలేదు. అయ్యో అన్నీ మిగిలిపోతున్నాయా అని అనుకున్నాను. కాకపోతే ఇంకా ఒకరు వచ్చి తింటుంటే ఇంకా వాళ్ళని చూసి ఇంకొకరు ఇంకొకరు అట్లా ఆగుతారు అనమాట. ఇక ఎవ్వరు లేరు, ఖాళీగా ఉన్నప్పుడైతే ఎవరు ఆగరు. నార్మల్గా ఒక్కొక్కరు తిని ఒకరు తింటూ ఉంటే ఇంకొకరు ఆగుతారు, ఇద్దరు తింటుంటే ఇంకా అట్లా అట్లా ఆగుతారు. నార్మల్ అట్లే ఉంటుంది. ఒకవేళ ఖాళీగా ఉన్నదనుకోండి ఇంకెవరు ఆగరు, ఇంకా అలా రన్ అయి వెళ్ళిపోతూ ఉంటారు. తింటూ ఉంటే అక్కడేమో ఉంది అంటే మార్నింగ్ టైం కదా, టిఫిన్ కాబట్టి ఇక అట్లా ఉంటుంది అనమాట. చూడండి హడావిడి హడావిడి అయిపోయింది ఈరోజు మొత్తం. ఇంకా కొంచెం టిఫిన్స్ అయితే ఉన్నాయి. ఈరోజు అంత సాఫ్ట్గా రాలేదేమో అనుకున్నా నేను, కానీ పర్లేదు బాగానే వచ్చింది దోశ. చూసారా, ఇంక ఇడ్లీ పెట్టేసా కదా, ఇడ్లీ దోశ. ఇంక ఇవైతే నేను నార్మల్గా స్టీల్ గిన్నెలు ఉన్నాయండి. కాకపోతే ఏమైందంటే మొన్న డీమార్ట్ నుంచి సరుకులు తీసుకొచ్చినాం కదా, అవన్నీ ఫుల్ అయిపోయిందనమాట. 2 బకెట్లకి ఫుల్ అయిపోయింది. నార్మల్గా వాడను, ఇంక ఇవి సడన్గా ఇంక అప్పటికప్పుడు తీసుకొని వచ్చేసిన. అవి ప్యాకెట్స్ ప్యాకెట్స్ ఓపెన్ చేసినటివి, ఓపెన్ చేయకుండా ఉండేటివి పెద్ద పెద్ద బకెట్స్ ఉంటాయి కదా, ఏవి ఇవి స్టీల్ బకెట్స్ ఉన్నాయి. ఇక రేపటి నుంచి అయితే అవి తీసుకొస్తాం. మళ్ళీ మళ్ళీ అల్యూమినియం వాడుతున్నారే అని అనుకోకండి. రేపటి నుంచి అయితే అవి. అయితే ఇవేమైందంటే నిన్న ఈవినింగు బట్టలు ఉతికేసాను అనమాట. ఇంక నేనేం చేస్తా అంటే ఎప్పుడు బట్టలు అప్పుడే మడతేసి లోపల పెట్టేస్తా. ఇక ఇది బాల్కనీ కదా, ఒక్కొక్కటి తీస్తా కదా, తీయంగానే మడతేసి పెట్టేస్తా. ఇంక అప్పటికి మనకి ఎక్కువ పని అనిపించదు, బట్టలు కూడా ఒకసారి కుప్ప అనిపించదు. కాబట్టి ఇక అట్లా సింపుల్ అయిపోతుంది, మనకి పని తొందరగా అయిపోతుంది, సింపుల్గా ఉంటుంది. ఇక అప్పుడు ఎవరి ర్యాక్లో వాళ్ళకి పెట్టేసినాం అనుకోండి, ఎక్కువ మళ్ళీ మన మాటి మాటికి మమ్మల్ని అడగరు అనమాట, నన్ను అడగరు మా వారు కానీ మా పిల్లలు కానీ, బన్నీని ఎక్కడుంది, లేకపోతే ఆ షర్ట్ ఇది లేదు అది లేదు అని ఆ డిస్కషన్ ఉండదు. అందుకనేసి మా వారైతే నైట్ టైంలో ఫ్రూట్స్ తింటారు. ఇదైతే చాలామందికి తెలుసు.
ఇక ఎవరైనా తెలియని వాళ్ళకి ఇది మా వారి డిన్నర్ అనమాట. ఇట్లుంటుంది. ఇంకా మళ్ళీ రేపటి కోసం మళ్ళీ నానబెట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదండి, ఇక మ్యాంగోస్ అంటే ఈ మధ్యన తేవట్లేదు, చాలా తక్కువ, ఎప్పుడో కానీ తేవట్లేదు. ఇక్కడైతే పిల్లలకి ఇక మా వారికి మ్యాంగోస్ అయితే కట్ చేసి ఇచ్చేసిన అనమాట. ఇట్లుంటుంది మా పనులు. ఇంకా ఒక్కొక్క రోజు అయితే అసలు ఎంత హడావిడిగా ఉంటుందో ఇంకా స్టార్ట్ అయిపోతే. ఇన్ని రోజులు అంటే రిలాక్స్గా అనిపించింది, ఏది కూడా పని తొందర అని లేదు, చేయొచ్చులే అన్నట్టు అనిపించేది. ఇంక ఇప్పుడైతే ఇంక అట్లా కాదు చూసినారా. ఇంక ఇప్పుడు మళ్ళీ రేపటి కోసం అయితే ఇవన్నీ నానబెట్టేస్తున్న బియ్యం, అలాగే ఇడ్లీ రవ్వ, ఇది మైదా, మైదా అంటే బోండా కోసం. ఇక పల్లీలు వేపి పెట్టేసుకుంటున్నా. ఏదో పని ఉంది కదా తొందరగా అని చెప్పేసి పల్లీలు ఎక్కువ మంటలో అయితే అస్సలు వేపను, చాలా తక్కువ మంటలో వేపుతా అనమాట. చూసారా టైం అయితే 7 అవుతుంది. ఇంకా వాటర్ can బట్టి వాటర్ can అనేది కింద పెట్టేసి రావాలి. అప్పుడు పెట్టేసినాం అనుకో మార్నింగ్ అనేది మనకి హడావిడి ఉండదు. కొంచెం ఆ పని నైట్ అయిపోయే పనులు నైట్ కంప్లీట్ చేసేసుకుంటా. ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి. పిల్లలకైతే అన్నం కర్రీ వండాలి. ఇప్పుడు పప్పు చేస్తా అని చెప్పాను. ఇప్పుడు అంటే ఇవి అయిపోయింది కదా, పల్లీలు వేపడం అయిపోయింది. ఇంకా మిర్చి వేపుతున్నా అనమాట. సరే అని చెప్పేసి ఈ పక్క రైస్ కడిగి పెట్టేసిన. ఇంకా అంత లోపల మనకేమవుతుంది, ఇప్పుడు కిచెన్లో ఉన్నాం కదా, మరి ఎక్కువసేపు ఎండ వేడిగా అనిపిస్తుంది కదా, అందుకని టకటక ఇప్పుడు వీలైనంత వరకు ఇప్పుడు ఇడ్లీ పిండి ఉంది కదా, నేనైతే మినపగుండు నానబెట్టినా ఇంతకుముందే, ఈ ఇడ్లీ పిండి అయితే కలిపేస్తున్నా అనమాట. ఇంక ఇప్పుడు తాలింపు పెట్టేశాను పప్పుకి. ఇది చూసారా, ఇంకా పప్పు అయితే పిల్లలకి తినిపించేద్దాం అని అయితే అనుకున్నా. నార్మల్గా చెప్పాలి అంటే వీళ్ళే తింటారండి, మా పిల్లలే. కాకపోతే ఏమో తెలీదు, నేను తినిపించి అబద్ధం చెప్పట్లేదు. ఇప్పటికిప్పుడు తినిపిమన్నారు పిల్లలు, సరే అని చెప్పేసి మా చిన్నోడైతే నా మీద అమ్మ అమ్మ తినిపి అని చెప్పేసి అడిగేసరికి సరే అని వాళ్ళకి అన్నం తినిపించేశాను. పెద్ద ఆయన అయితే తినలేదు కానీ చిన్నానికైతే తినిపించేసా. సరే తినిపిస్తా, టైం వేస్ట్ ఎందుకని చెప్పేసి వాడి చేతికి బోండా పిండి అలాగే ఇడ్లీ పిండి ఇస్తే మా వాడే కలిపి పెట్టేసినాడు. చూసినారా, ఇట్లా వీళ్ళ పని అయిపోయింది, ఎట్లా తినిపించడం అయిపోయింది. Thank you for watching. రేపటి నుంచి డైలీ వ్లాగ్స్ పెట్టేస్తా.